దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మంచిది ప్రియులారా, మీ ప్రార్థనా అవసరతలు తెలియచేస్తున్న విధానమును బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. అనుదినము మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మంచిది, రండి, ఈరోజు దేవుని మాటను మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి ఒకటి మనం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథం 20వ కీర్తన 5వ వచనాన్ని మనము చదువుకుందాం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. మన జీవితాలలో చాలా సందర్భాలలో విఫలమైపోతూ ఉంటాం. ప్రయత్నాలలో విఫలమైపోతూ ఉంటాం. ఉద్యోగాలు వేటలో విఫలమైపోతూ ఉంటాం. బిడ్డలకు వివాహములు చేయాలని విఫలమైపోతూ ఉంటాం. కుటుంబం కట్టుకోవాలని విఫలమైపోతూ ఉంటాం. మంచి వాహనము కొనుక్కోవాలని ప్రియులారా విఫలమైపోతూ ఉంటాం. కానీ విఫలమైపోవడానికి గల కారణం ఏమిటంటే, ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు, ప్రార్థన లేకపోవటమే కొంతమంది జీవితాలలో విఫలమైపోతున్నారు. ఇక్కడ దావీదు ఏమంటున్నారంటే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. అంటే మనం ఏదైతే విజ్ఞాపనను ప్రార్థన ద్వారా ప్రభు సందులోకి వస్తామో ఆ ప్రార్థనలన్నీ దేవుడు సఫలం చేయబోతా ఉన్నాడు. దేవుడు సహాయం చేయబోతూ ఉన్నాడు. దేవుడు రక్షణ కలగ చేయబోతా ఉన్నాడు. దేవుడు విజయమును అనుగ్రహించబోతున్నాడు. కీర్తనకారుడు తెలియచేస్తున్న ఈ మాట ఏమిటంటే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. అంటే ప్రభు దగ్గరికి వచ్చి ప్రభుతో మాట్లాడి ప్రభుతో విజ్ఞాపన చేసి దేవునికి మన విషయాలన్నీ కూడా, మన హృదయ ఆలోచనలన్నీ కూడా, మన ఆశలన్నీ కూడా, మన జీవితాలు మనం ఎదురు చూస్తున్న ప్రతి కార్యములన్నీ కూడా ప్రార్థన ద్వారా ప్రభు సందులో మోకరించి ఏలియా వలె ప్రభు సందులో విజ్ఞాపన చేసినప్పుడు, ఎలీషా వలె ప్రభు సందులో విజ్ఞాపన చేసినప్పుడు, మోషే వలె ప్రభు సందులో ప్రార్థన చేసినప్పుడు నిశ్చయముగా మన ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలం చేస్తాడు. దావీదు జీవితంలో కూడా భక్తుడైన దావీదు గారు కూడా ఏదైనా ప్రభు సందులో ప్రార్థనాపూర్వకంగా వచ్చి దేవుణ్ణి అడిగేవాడు, దేవునికి మొరపెట్టేవాడు, దేవుని యొద్ద నుండి సమాధానము కలిగేది. ఈ వాక్యం వింటున్న మన జీవితాలలో ఏది తగ్గినా ప్రార్థనా జీవితం తగ్గకూడదు ప్రియులారా. ప్రార్థన ప్రభావాన్ని చూపిస్తుంది, ప్రార్థన అద్భుతాలను చేస్తుంది. ఒకవేళ ప్రార్థనలో పడిపోయామేమో, ప్రార్థనా బలిపీఠం ప్రియులారా సన్నగిలిపోయిందేమో, ప్రార్థనా బలిపీఠం నెరలిచ్చిందేమో, కనుక మరలా మరలా ప్రియులారా ప్రార్థనా బలిపీఠాన్ని మరలా కట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు నిశ్చయముగా మీ ప్రార్థనలన్నీ దేవుడు సఫలం చేయబోతున్నాడు. దావీదుని హెచ్చించి ఘనపరిచి వర్ధిల్ల చేసిన దేవుడు నిశ్చయముగా మీ జీవితాలలో ఘనమైన కార్యాలు ప్రభు జరిగించునుగాకని మనసారా దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారో నిశ్చయముగా వారి ప్రార్థనలన్నీ సఫలపరచబడునుగాకని ఆశీర్వదిస్తూ కృపతో బలపరిచి నిలబెట్టి నడిపించవలసిందిగా వేడుకుంటూ విజయమును కలగచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.